ఉమ్మడి కుటుంబం తొమ్మిదవ భాగం. అంజలి క్షణం కూడా ఆ గదిలో ఉండలేదు. భయంతో వణికిపోతూనే గబగబా బయటికి వచ్చి అత్తగారి కాళ్ల మీద పడి, నన్ను క్షమించండి అత్త, నిజంగానే తలనొప్పిగా అనిపించి పడుకున్నాను, అంతేగాని మీ మీద కోపంతో కాదు. బావ వచ్చేసరికి కూడా నేను పడుకునే ఉన్నానత్త, నన్ను క్షమించత్త, ఇంకెప్పుడు ఇలా చేయను ఏడుస్తూనే చెప్పింది అంజలి. కానీ తులసి కోపం చల్లారలేదు. ఆ విషయాన్ని పెద్దది చేసి ఇంట్లో గొడవలు పెట్టడం ఇష్టం లేక, వెళ్ళి భోజనం చేయండి అని చెప్పి పిల్లాడిని ఎత్తుకుని వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయింది. చిన్నగా నిట్టూర్చి రఘు కూడా తన గదిలోకి వెళ్ళాడు. అప్పటి వరకు ఇంట్లో గొడవల మీద ఉన్న అతని ఆలోచనలన్నీ ఇప్పుడు రిలాక్స్ అయ్యేసరికి అభిరామి మీదకు మళ్ళాయి. ఆ సాయంత్రం ఫోన్ చేసి మాట్లాడాలి అనుకున్నాడు. కానీ ఇంట్లో జరిగిన గొడవ వల్ల ఆ విషయం మర్చిపోయాడు. ఇప్పుడు ఫోన్ చేసే సమయం కాదు కాబట్టి తన మొబైల్లో ఉన్న అభిరామి ఫోటో చూస్తూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. భయపడుతూనే ప్రభాకర్కు భోజనం వడ్డించింది అంజలి. మొహం కూడా చూడకుండా తినేసి గదిలోకి వెళ్లి పడుకున్నాడు. గుండెల మీద చెయ్యి వేసుకుని, అనవసరంగా మాట్లాడాను, నా టైం బాగుండి బావ చెయ్యి చేసుకోలేదు, కానీ లేదంటే ఈ రోజు చాలా పెద్ద గొడవ అయ్యేది. ఈ పెళ్లి అయ్యే వరకు సైలెంట్ గా ఉండటమే నాకు మంచిది తనకు తనే చెప్పుకుని ఆకలిగా ఉండటంతో చక్కగా తినేసి భయం భయంగానే గదిలోకి వెళ్ళింది. ప్రభాకర్ మంచి నిద్రలో ఉండటంతో హమ్మయ్య అనుకుంటూ హాయిగా పడుకుంది. మరుసటి రోజు యథావిధిగా ఉదయమే లేచి తన పనులు మొదలుపెట్టింది అంజలి. కొడుకు రాగానే దగ్గరకు తీసుకుని వాడి పనులన్నీ పూర్తి చేసి స్కూల్కి రెడీ చేసింది. అలానే ప్రభాకర్కి రఘుకి క్యారేజీలు అందించింది. అంజలి మామూలుగానే ఉండటంతో మిగిలిన వాళ్ళు కూడా గొడవ గురించి మర్చిపోయి ఎప్పటిలానే నార్మల్గా ఉన్నారు. రఘు, సాయంత్రం మేము షాపింగ్కి వెళ్తున్నాం, మీ ఆఫీస్ వర్క్ అవగానే డైరెక్ట్గా అటు వచ్చి టిఫిన్ చేస్తున్నప్పుడు చెప్పింది తులసి. అలానే అమ్మా, మీరు బయలుదేరే ముందు ఫోన్ చేయండి, నేను క్యాబ్ బుక్ చేస్తాను. అవసరం లేదురా, నేను నాన్నే కదా, ఆటోలో వచ్చేస్తాం. అంజలిని వాళ్లతో తీసుకొచ్చే ఉద్దేశం లేదని చెప్పకనే చెప్తుంది తులసి. ఆ మాటలు విన్న అంజలి ఒక క్షణం కోపం బుస్సున పొంగింది. కానీ ముందు రోజు రాత్రి జరిగిన సంఘటన గుర్తుకు రాగానే సైలెంట్ అయిపోతుంది. అమ్మ, స్వీట్స్ అవి కావాలంటే ముందే ఆర్డర్ ఇవ్వండి, మనం అప్పటికప్పుడు వెళ్తే నిల్వ ఉన్నవి ఇస్తారు. ఏం కావాలో చెప్పండి, రేపు ఉదయం నేను ఆర్డర్ ఇస్తాను. ప్రభాకర్ కూడా వాళ్ళ మాటల్లో భాగం పంచుకున్నాడు. సరే, ఏం కావాలో రాత్రికి అన్ని రాసి పెడతాను. అలానే నువ్వు కూడా మీ సేటుకి సెలవు గురించి ముందే చెప్పు, మళ్ళీ అప్పటికప్పుడంటే సెలవివ్వడు. ఇంటికి పెద్ద కొడుకువి నువ్వు, లేకపోతే బాగోదు. అయినా ఇది నీ తమ్ముడు కొత్త జీవితంలోకి అడుగు పెడుతూ వేసే తొలి అడుగు, అన్నగా నువ్వు లేకపోతే ఎలా? సరే అమ్మా, నేను ఈ రోజే చెప్తాను. అలానే పెళ్లికి కూడా వారం రోజులు సెలవు పెడతాను తల్లికి చెప్పేసి తినడం అవడంతో క్యారేజ్ తీసుకుని వెళ్ళిపోయాడు ప్రభాకర్. జాగ్రత్త అమ్మా, మీరు బయలుదేరే ముందు నాకు ఫోన్ చేయండి, ఆటో అయినా బుక్ చేస్తాను తల్లికి చెప్పి వెళ్ళాడు రఘు కూడా. అంజలితో మాట్లాడలేదు తులసి. తన పని పూర్తి చేసుకుని తను కూడా టిఫిన్ తినేసి భర్తతో కలిసి గదిలోకి వెళ్ళింది. దగ్గర బంధువుల్ని ఎవరిని పిలవాలో అని డిస్కషన్ చేస్తూ కూర్చున్నారు ఇద్దరు. పనంతా అయ్యాక స్నానం చేసి గదిలో కూర్చున్న అంజలి ఫోన్ రింగ్ అవ్వటంతో టక్కున లిఫ్ట్ చేసింది. అది సుకన్య దగ్గర నుండి అవటంతో ఓసారి హాల్లోకి చూసి ఎవ్వరూ కనిపించకపోవటంతో తలుపు గడిపెట్టుకుని చెప్పు సుకన్య అంటూ మెల్లగా మాట్లాడింది. ఏమైందక్కా?
ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా? ఎందుకంత నెమ్మదిగా మాట్లాడుతున్నావు అంటూ జాలిగా అడిగింది. ఇక్కడ పరిస్థితి ఏం బాగోలేదు సుకన్య అంటూ జరిగింది మొత్తం చెప్పింది. అక్క, అమ్మ సంగతి నీకు తెలుసు కదా. నిజంగా అమ్మ చేసిన పని గురించి నాకు తెలియదు. నిన్నే కాదు నన్ను కూడా అమ్మ డబ్బు కోసం అమ్మేయాలని చూస్తుంది. పది లక్షలు ఇస్తామన్నారని నన్ను రెండో పెళ్లి వాడికిచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది. కానీ నేను మా తాతయ్య వాళ్ళతో మాట్లాడి అమ్మ నోరు మూయించాను. ఏం చేయమంటావక్క, నాన్న ఉన్నా లేనట్టే. అమ్మకి డబ్బుకి తప్ప ఇంకేమీ అక్కర్లేదు. తాతయ్య వాళ్ళు నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లలేరు. ఏ క్షణం ఏం జరుగుతుందో అని భయం భయంగా గడుపుతున్నానక్క ఇక్కడ. అందుకే నిన్ను అంత ఫోర్స్ చేశాను పెళ్లి విషయంలో. నా పెళ్ళైతే ఇంకా అమ్మ ఏమీ చేయలేదు అన్న ఆలోచనలో నాకు ఇష్టం లేకపోయినా నీతో మాట్లాడుతున్నాను అక్క. లేదంటే అస్సలు నిన్ను డిస్టర్బ్ చేసేదాన్నే కాదు. నువ్వైనా సంతోషంగా ఉన్నావని సంబరపడేదాన్ని. కానీ నాకు ఆ అవకాశం ఇవ్వకుండా అనుక్షణం అమ్మ నన్ను వెంటాడుతూనే ఉంది. రాత్రి కూడా నాకు వార్నింగ్ ఇచ్చిందక్క. మళ్ళీ ఏదో సంబంధం వచ్చిందట, నన్ను పెళ్లికి సిద్ధంగా ఉండమని. ఈసారి ఎవరు వచ్చినా నిన్నెవ్వరూ కాపాడలేరు అని నాన్న ముందే నన్ను బెదిరించింది. ఏం చేయాలో అర్థం కాకే నీకు ఫోన్ చేశానక్క. అయినా నీకు ముందే చెప్పాను కదా, నా గురించి నీ కాపురం నాశనం చేసుకోవద్దు అని. చెప్పాక కూడా నువ్వెందుకక్క అలా ప్రవర్తించావు? వద్దక్క, ఇంకెప్పుడు అలా ప్రవర్తించొద్దు. ముఖ్యంగా బావ దృష్టిలో నువ్వు అస్సలు చెడ్డదానివి అవ్వొద్దు. ఎన్ని వచ్చినా ఏం జరిగినా మీ ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు ఒకే మాట మీద ఉండాలి. అయినా పెళ్ళయి ఇన్నాళ్ళయింది, ఇప్పటికి కూడా బావ వాళ్ళ అమ్మని వెనకేసుకురావటం ఏంటక్క? నీలాంటి మంచి అమ్మాయి బావకు దొరుకుతుందా? బయట అమ్మాయిలు చూడు ఎలా ఉన్నారో, బావకు తెలియటం లేదు కాబోళ్ళు. నీ స్థానంలో ఇంకొకరుంటే ఈ పాటికి వేరు కాపురం పెట్టించి నా కాపురం నా ఇష్టమని అత్త నోరు మూయించేవారు. నువ్వు కాబట్టి ఇన్ని జరుగుతున్నా అన్ని ఓపిగ్గా సహిస్తూ కాపురం నెగ్గుకొస్తున్నావు. వాళ్ళు ఎన్ని అన్నా నువ్వు పడుంటావని వాళ్ళంత ధైర్యంగా మాట్లాడుతున్నారక్క. మనకి వెనక ముందు అడగటానికి ఎవరు లేరు కాబట్టి మనకి ఈ పరిస్థితి వచ్చింది అక్క. ఏంటో ఇంకా మనం ఎన్ని భరించాలో అంది భారంగా. ఏం కాదులే సుకన్య, మనకి మంచి రోజులు వస్తాయి. నేను మరోసారి ప్రయత్నం చేస్తాను. నువ్వు చదువుకున్నావు కదా సుకన్య, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు కదా. బావతో చెప్పి ఏదైనా చిన్న ఉద్యోగం ఇప్పిస్తాను. ఏ హాస్టల్లో ఉండైనా ఉద్యోగం చేసుకోవచ్చు. నువ్వు ఇక్కడే ఉంటే అమ్మ రోజుకు ఒక ప్రయత్నం చేస్తుంది. ఏదో ఒక రోజు నిన్ను బెదిరించి నీకు నచ్చని పెళ్లి చేసినా చేస్తుంది. చెల్లెలికి నచ్చ చెప్తున్న ధోరణిలో చెప్పింది. ఆ ప్రయత్నం నేను చేయలేదు అనుకున్నావా అక్క? ఎప్పుడూ ఆ ప్రయత్నం చేయాలని ట్రై చేశానక్క. అందుకే నా సర్టిఫికేట్స్ అన్నీ తీసుకుని దాచేసింది అమ్మ. అవి లేకుండా ఎక్కడికి వెళ్ళినా ఏమంత ఉద్యోగం వస్తుంది? వచ్చినా నేను తినడానికి ఉండటానికి కూడా సరిపోదు. ఏం చేయాలో పాలు పోకే ఎటూ కాని పరిస్థితుల్లో ఇక్కడ స్ట్రక్ అయ్యానక్క భారంగా చెప్పింది. సరే, నేను ఓసారి మళ్ళీ ప్రయత్నం చేస్తాను. నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు. వద్దులే అక్క, మొదటికే మోసం వచ్చేలా ఉంది. నా గురించి ఆలోచించి నువ్వు లేని కష్టాలు తెచ్చుకోకు.
అయినా అక్క, నువ్వు ఆవేశపడి పిచ్చి ప్రయత్నాలు చేసి అనవసరంగా వాళ్ళ దృష్టిలో చెడ్డదానిలా మారకు. ఏం చేసినా ఆలోచించి చెయ్యి. ముఖ్యంగా బావ నీ వైపు మాట్లాడేలాగా చూసుకో అక్క. తప్పు నీ వైపే లేకపోతే బావ కూడా నీ వైపే ఉంటాడు. నా గురించి ఆలోచించకు. నా జీవితానికి ఇంతే ప్రాప్తం అనుకుంటాను. ఉంటానక్క అని ఫోన్ పెట్టేసింది సుకన్య. అంజలికి చెల్లెలు చెప్పింది వినేసరికి మళ్ళీ బాధ మొదలైంది. ఎలా అయినా చెల్లెల్ని తన తోడికోడల్ని చేసుకుని తన జీవితాన్ని చక్కదిద్దాలి అనుకుంది. కానీ అంతలోనే అత్త విశ్వరూపం గుర్తొచ్చి భయంతో తన ఆలోచనలను వెనక్కి లాగింది. అయితే ఆమె ఆలోచనలు మాత్రం చెల్లి చెప్పిన విషయం మీదకు మళ్ళాయి. అవును, ఏం చేసినా నా మీద డౌట్ రాకుండా చేయాలి. అత్తతో కలిసి పెళ్లి పనులు చేస్తూనే వీలైతే ఎవ్వరికి అనుమానం రాకుండా ఈ పెళ్లి చెడగొట్టాలి. లేదా అవకాశం తీసుకుని రఘుకి ఆ అమ్మాయికి మధ్య మనస్పర్ధలు వచ్చేలా చేసి వాళ్ళు విడిపోతే ఈ ఇంటి కోడలిగా సుకన్యను తీసుకురావాలి అని మనసులో గట్టిగా నిర్ణయించుకుంది. అయితే పైకి మాత్రం నా మీద ఎవ్వరికి అనుమానం రాకుండా చూసుకోవాలి. అవును, ఈ రోజు నుంచి ఎక్కడా నా ప్రవర్తనలో తేడా కనిపించకూడదు. ముందుగానే అందరితో మంచిగా కలుపుకోలుగా ఉంటూ అన్ని పనులు నేనే చేయాలి. అత్తకి నా మీద చెడు అభిప్రాయం మొత్తం తుడిచిపెట్టుకుపోవాలి. భావన కూడా మెల్లగా నా మాటలతో నా వైపు తిప్పుకోవాలి. ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తను ఏం చేయాలో పదే పదే అనుకుంటూ మధ్యాహ్నం భోజనం చేయటానికి బయటకు వచ్చి, అత్త టైం అయింది, భోజనం వడ్డిస్తాను రండి ఎంతో ప్రేమగా పిలిచింది అత్తగారిని. షాపింగ్కి వెళ్ళిన తరువాత రఘు అభిరామిపై ఎందుకు కోప్పడతాడు? అంజలి అనుకున్నట్లుగానే ఇద్దరి మధ్య మనస్పర్ధలకు కారణమవుతుందా? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.